ఓటర్ మహాశయులకు నా నమస్కారం. మిత్రులారా, రేపు జరగబోయేటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్ల దృష్ట్యా ఓటమి భయంతో మంత్రి గారు గ్రామాల నుంచి ప్రజలను పిలిపించుకొని బెదిరింపునట్టుగా మాట్లాడడం, మీకు చెరువులు రానియము, మీకు నీళ్లు రానియము, మీకు పింఛన్లు కట్ చేస్తాం, మీ కేసులు బుక్ చేస్తాం, మీ సంగతి చూస్తాం అనేటువంటి విషయాన్ని వాళ్లకు బెదిరిస్తున్న సంగతి మా దృష్టికి వచ్చింది. మరి అది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ఓటర్ మహాశయులకు అందరూ కూడా ఈ ఈ విషయం నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగేటువంటి ఓటు. మనకు నచ్చిన వాడిని, అభివృద్ధి కోరుకునేవాడిని, మంచివాడిని ఎన్నుకోవడానికి ఉపయోగపడే ఓటు. అదేవిధంగా ప్రస్తుతము ప్రజలను అబద్ధాలు చెప్పి మోసం చేసి వంచన గురి చేసిన వారికి బుద్ధి చెప్పడానికి ఉపయోగపడే ఓటు. దాన్ని చాలా సవినయంగా ఉపయోగించుకోండి, నిర్భయంగా ఓటేయండి. మీరు నిర్భయంగా ఓటేసి మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు మీకు జరిగేటువంటి ఏ ఇబ్బందికైనా, ఏ హానికైనా, ఏ కష్టానికైనా నేనున్నా. మీ మీద ఈగ వాలినా కూడా మీ తరపున పోరాటం చేయడం కోసం, మీకోసం నిలవడం కోసం, అవసరం పడితే నా ప్రాణాలను అడ్డం వడ్డీ మీకేం చేయకుండా ఉంటా, మీకేం జరగకుండా ఉంటా అని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నా. మీ వెనకాల నేనున్నా. మనందరి వెనకాల మొత్తం ప్రపంచం మొత్తం మెచ్చిన నచ్చిన మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ ఉందనే విషయాన్ని మర్చిపోద్దండి. అదేవిధంగా మంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరు చాలా అనుభ అనుభవజ్ఞులు, మీకు చాలా అనుభవం ఉంది, ప్రజాస్వామ్య విరుద్ధంగా బెదిరింపులకు పాల్పడడం కరెక్ట్ కాదనే విషయాన్ని మీకు ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా. మీ యొక్క పర చూసి మీ అనుచరులందరూ కూడా రెట్టింపుగా అత్యుత్సాహంతో బీభత్సమైనటువంటి భయభ్రాంతులకు ఊర్లలో గురి చేస్తున్నారు. అది పద్ధతి మంచిది కాదు, అది ఎవరికి మంచిది కాదు. దయచేసి మీరు ఆ పనులు పాల్గొనని చెప్పి ఆ పనుల్లో పాల్గొనొద్దని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ మాతాకి జై.